యంగ్ హీరో నరేష్, అందాల నటి ఫరియా అబ్దుల్లా ప్రధాన పాత్రలో నటిస్తున్న డార్క్ కామెడీ ఎంటర్టైనర్ గుర్రం పాపిరెడ్డి చిత్రం ఈ నెల పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.
నాన్
మూవీ ప్రమోషన్స్ లో భాగంగా చిత్ర యూనిట్ విశాఖలో సందడి చేసింది. ఒక శవాన్ని దొంగలించడానికి శ్రీశైలం అడవుల్లోకి వెళ్లిన నలుగురు స్నేహితుల చుట్టూ కథ తిరుగుతుందని చిత్ర యూనిట్ తెలిపింది. ఈ క్రమంలో జరిగే గందరగోళం, అనూహ్య మలుపులు, హాస్యంతో సినిమా రూపొందిస్తున్నట్లుగా వెల్లడించారు. లెజెండరీ నటుడు బ్రహ్మానందం న్యాయమూర్తి పాత్రలో కనిపించారు. తమిళ నటుడు యోగిబాబు కీలక పాత్ర పోషించడం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. అయితే ఈ సినిమాకు మురళీ మోహనర్ దర్శకత్వం వహిస్తుండగా వేణు సిద్ది, అమర్ బుర్రా, జయకాంత్ సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారని చెప్పారు.
ప్రమోషన్ చేశారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. December nineteenth మర్చిపోవద్దు, కంపల్సరీ రండి. చాలా కష్టపడి అందరు యాక్టర్స్ చాలా చాలా మంచిగా వచ్చింది మూవీ. సో డిసెంబర్ నైన్టీన్త్ మీరు అందరూ వచ్చి చూసి ఆదరిస్తారా అనుకుంటున్నాం. Thank you so much.
So అంతా బాగా అయినాయి. I hope వైజాగ్కి సినిమా చాలా దగ్గర అయినో. Vizag people loves film a lot. That is one of the reason మేము ఇక్కడ దాకా రావటానికి. మా గుర్రం పాపిరెడ్డి డిసెంబర్ నైన్టీన్త్ మీ అందరి ముందుకు వస్తుంది. మీ అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please support us.
మేము యాక్చువల్లీ అందరు క్యారెక్టర్ స్టూపిడ్సే, పెద్ద స్టూపిడ్స్ మేము అందరం. సో స్టూపిడ్ మూవీ చేస్తున్నాం, కానీ స్మార్ట్గా ఆడియన్స్ ముందు రా పోవచ్చు ఏమో. What you think?
నువ్వు ఏమన్నా స్టూపిడ్ మూవీ చేస్తా? నో అండి, అంటే ఆ సినిమాలో మంచి సినిమాలో స్టూపిడ్ క్యారెక్టర్స్
అంటే జడ్జి ప్లేస్ లో ఉన్న వ్యక్తి స్టూపిడ్ అనడం కొంచెం.
అంటే మేము అలా టార్చర్ చేసాము, టార్చర్ పెట్టేసాం కొంచెం.
అవును, అసలు బ్రహ్మ యా బ్రహ్మానందం గారు మొత్తం సినిమాని ఫార్వర్డ్గా తీసుకెళ్తారు. సో ఆయన పర్స్పెక్టివ్ నుంచి story జరుగుతుంది.
Is the face of face of the story అనమాట ఆయన.
yeah,
పోస్టర్ లో స్కెల్టన్ చాలా పెద్దగా ఉంది, ఏంటి మేడం అది?
అదే.
అంటే అదే కదా,
యా, అవునండి.
దాని చుట్టూ తిరుగుతుంది కదా. యోగి బాబు క్యారెక్టర్, యోగి బాబు గారి క్యారెక్టర్ ఒకసారి.
యోగి బాబు క్యారెక్టర్ పేరు ఉడ్రాజు అండి. He also has a very prominent role. అసలు చాలా చాలా కామికల్గా ఉంటుంది. And it's his Telugu debut, so he's also very very excited. He's not able to come for all promotions, కానీ he's super excited and yeah, you will really enjoy his character.
అది ప్రొడ్యూసర్ని అడగాలి, ఆయన ఏమన్నా తమిళ తెలుగు రెండు.
అంటే యా యా అంటే బ్రహ్మానందం గారు డెఫినెట్లీ చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేస్తున్నారు. ఆయన కూడా చెప్పారు, మీరు వినుంటారు. సో I mean director గారు కథ కథలో ఒక ప్రామినెంట్ రోల్ ఉండాలి బ్రహ్మానందం గారికి ఈక్వల్గా అన్నట్టు చూసినప్పుడు we chose Yogi Babu గారు.
మా మా అదృష్టం ప్రకారం ఆ, ఆయన డేట్స్ కూడా దొరికాయి. ఆయన యాక్చువల్లీ చాలా బిజీ ఉన్నారు. యోగి బాబు గారు ప్రమోషన్స్ కూడా రావట్లేదు, చాలా పెద్ద పెద్ద మూవీస్ చేస్తున్నాడు. సో అయినా కానీ మాకు కొంచెం ఆయన గురించి వెయిట్ చేసి ఆయనే కావాలని మా డైరెక్టర్ గారు పట్టుబట్టి మా తీసుకొచ్చారు. చాలా బాగా వచ్చింది. ఈక్వల్గా ఉంటుంది సార్. మీరు నైన్టీన్ చూడండి, ఈక్వల్గా ఉంటుంది.
Actually
two different characters, Brahmanandam గారిది, యోగి బాబు గారిది, బట్ ఈక్వల్గా ఉంటుంది. చాలా కామెడీస్. యా.
యాక్చువల్లీ అందరు క్యారెక్టర్స్కి బాధలు వేస్తే అది మాకు కామెడీ లాగా ఉంటుంది. అది యా ట్రై చేసాం, కానీ అది డాన్స్ లాగా అయిపోయింది. మీరు ట్రైలర్లో చూసారు లేదు I don't know. Yeah కానీ హీరోకి అండ్ వంశీ అండ్ రాజ్ కుమార్ గారు, జీవన్ అన్న వాళ్ళకి ఉంటుంది మంచిగా.